ఈ రోజు మా బంజారా సంఘానికి జరిగిన అవమానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటీవల మా శ్రీ సంత్ సేవాలాల్ బంజారా సంఘం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఆర్ఐ మేడం గారు వచ్చి మా సేవాలాల్ బంజారా సంఘానికి సంబంధించిన గుడిని కూల్చివేయడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గతంలో మాకు ఇరవై తొమ్మిది గుంతలు రెవెన్యూ శాఖ కేటాయించడం జరిగింది. ఆర్ఐ మేడం అన్నారు ఆరు వందల పన్నెండు సర్వే నంబర్ ప్రభుత్వ భూమి అని. మాకు ఇందులో మా శ్రీ సంత్ సేవాలాల్ బంజారా సంఘానికి కేటాయించాలని ప్రభుత్వానికి మేము మా సంఘం తరపున మనవి చేస్తాను. అందులో మాకు న్యాయం జరగక మేము ఆరు వందల పన్నెండు సర్వే నంబర్లో మేము ఈరోజు సేవాలాల్ సంఘానికి మేము సంఘం నిర్మాణానికి నిర్మాణం చేస్తే ఇవాళ మాకు న్యాయం జరగలేదు, మాకు అన్యాయం జరిగింది. మేము గాథ పదిహేను ఫిబ్రవరి శ్రీసంత్ సేవాలాల్ జయంతి చేసినప్పుడు ప్రభుత్వమే మాకు సహాయం చేస్తాము అని మాకు మాట ఇచ్చారు. కనుక మా మీ యొక్క సహాయం సహకారం ఉండాలని మనవి.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మరమేడి, ఇవాళ మా బంజారా జాతికి జరిగిన అన్యాయంగా మేము భావిస్తున్నాం.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మరియమాడి.
నేను జ మన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ బంజారా సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. మా బంజారా సంఘానికి బంజారా మన జవహర్ నగర్ తరపున ఇరవై తొమ్మిది గుంటల భూమిని ప్రభుత్వం మాకు కేటాయించింది. అయినా మేము అక్కడ కొట్లాడే పరిస్థితి లేదు ఇవాళ. ఎందుకునంటే అక్కడ ఆల్రెడీ బస్తీ ఏర్పడింది. సో మేము అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్లకుండా మాకు ఆ పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మా మా కమిటీ తరపున మేము అందరం ఆలోచించి ఇక్కడ మన గవర్నమెంట్ భూమి ఎక్కడ ఉంది అని ఒక ఆలోచన చేసి మనకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ భూమి దగ్గరకు వచ్చేసి ఒక చిన్నపాటి గుడిని మేము నిర్మించాము. ఇవాళ మాకు ఒక చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది మా బంజారా సంఘ మా జాతికి. అదేంటంటే ఇవాళ ఆర్ఐ మేడం గారు వచ్చారు ఇక్కడికి వచ్చి సరే వాళ్ళు సక్రమంగా వాళ్ళ డ్యూటీ ప్రకారం వాళ్ళు చేశారు. ఇక్కడ అంతా టెంపుల్ని కూలగొట్టడం అనేది జరిగింది. దాన్ని మేము తీవ్రంగా మా జాతికి జరిగిన అన్యాయంగా మేము భావిస్తున్నాము. ఎందుకనంటే ఇక్కడ అన్ని కుల సంఘాలకి ప్రతి కుల సంఘానికి మన జవహర్ నగర్ నందు ప్రతి కుల సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ ఉంది. దానితో పాటు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ కుల దేవతలకు సంబంధించిన టెంపుల్స్ ఉన్నాయి. అలా ఇక్కడ మా జాతికి సంబంధించిన ఏ టెంపుల్స్ కానీ ఏ కమ్యూనిటీ హాల్స్ కానీ లేదు. సో ఇవాళ మేము దానికి ఒక తయారు చేసే ఒక ముందడుగు వేసాము. దానికి ఇవాళ మాకు తీవ్రంగా అన్యాయం జరిగింది. ఆ వాళ్ళకి ఏమైనా రాజకీయం ఒత్తిడి వచ్చిందో తెలియదు. ఇవాళ హాలిడే అయినా కూడా మేడం మాకు వచ్చి ఇక్కడ మా గుడిని ఇక్కడ చెడగొట్టడం దాన్ని కొంచెం డిస్టర్బ్ చేయడం అనేది జరిగింది, కులగొట్టడం జరిగింది. సో మేము తీవ్రంగా మేము దీన్ని అన్యాయంగా భావిస్తున్నాము. సో మాకు ఈ భూమి మొత్తం ఒక గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక మేడం చెప్పిపోయారు. సో మాకు వచ్చిన వేరే సర్వే నెంబర్లో కాకుండా మాకు దగ్గరలో ఉన్న ఒక భూమిని మాకు అసైన్ చేసి మా జాతికి మీరు హెల్ప్ చేయాలని మేము మనవి చేస్తున్నాం మేడం. కా లేదు అంటే మాకు ఇక్కడ మీరు సాపు చేసి మరి దేనికైనా అసైన్ చేశారా లేదా అనేది కూడా మాకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఫర్దర్గా దీన్ని మూవ్ చేస్తాం మేడం. లేదు అంటే మా జాతికి సంబంధించిన అదే ఇరవై తొమ్మిది గుంటలు మీరు ఇక్కడ మాకు అసైన్ చేయాలని మేము మనవి చేసుకుంటున్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్,
జై సేవాలాల్, జై సేవాలాల్.